Heroine Soundarya గారు తెలుగు దర్శకులతో నిర్మాతలతో ఎలా ప్రవర్తించేది, ఎలా ఉండేది ఇప్పుడు మనం మూడు ముక్కల్లో తెలుసుకుందాం. సౌందర్య అంటే ఇప్పుడు మనం మళ్ళీ సపరేట్గా ఈ సినిమాలు నటించింది, ఈ సినిమాలు నటించిన ఇలా ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తాం. సౌందర్య ఒరిజినల్ పేరు సౌమ్య సత్యనారాయణ. వాళ్ళ నాన్నగారు డైరెక్టరు, రైటరు, ఆర్టిస్టు, నిర్మాతగా కూడా ఫెయిల్ అయ్యాడు కన్నడ సినిమాలు చేసి. ఆయన కూతురే సౌమ్య సత్యనారాయణ. కన్నడలో ఐరన్ లెగ్ అన్నారు సౌందర్య గారిని, తెలుగులో గోల్డెన్ లెగ్ అయింది. ఈవిడ క్రేజ్ సినిమాలు హిట్ అవుతున్నాయి, మార్కెట్ రేట్ పెరుగుతూ ఉంది, క్రేజ్ పెరిగిపోతూ ఉంది, ఫ్యామిలీ ఆడియన్స్ బాగా దగ్గరవుతున్నారు. ఇలాంటి టైంలో సినిమాలో సౌందర్య నటిస్తుంది అని పేరు చెప్పుకుంటూ టైంపాస్ చేసిన దర్శకులు, నిర్మాతలు ఎంతోమందిని సౌందర్య చూసింది. కాబట్టి ఎవరైనా ముందుగా కథ చెప్తే నేను చేయను అని చెప్తుంది. తర్వాత వాళ్ళు ఈవిడ చేయలేదు కాబట్టి వేరే వేరే హీరోయిన్ దగ్గరికి వెళ్ళి అప్రోచ్ అయ్యి చేసుకుంటే ఈవిడ సేఫ్లో ఉన్నట్టే. ఒకవేళ మళ్ళీ వచ్చి అయ్యో అదేంటి మీద అలా అడుగుతారు, మీరైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, స్టోరీ ఒకసారి వినండి, మళ్ళీ ఒకసారి వినండి, మీరు లేకపోతే ఈ సినిమా పోతుంది అని చెప్తే అప్పుడు ఆ డైరెక్టర్ని కానీ రైటర్ని కానీ నమ్ముతుంది. అంటే సినిమాలో జరిగిన మోసాలు ఆవిడ చాలా చూసింది ఇలాంటి టుకడాగాళ్ళని. మరికొంతమంది ఎలా మోసం చేస్తారంటే, సౌందర్య ఉంది మా సినిమాలో హీరోయిన్గా అంటే ఆ బ్రాండ్ వాడుకుంటారనమాట. ఆ బ్రాండ్ వాడుకొని కథ ఉన్నా పోయినా, బడ్జెట్ పెట్టలేకపోయినా, సినిమా కథలో లోపం ఉన్నా, ఎలా ఉన్నా కూడా సౌందర్య కోసం సినిమా చూస్తారు అని ఆవిడ క్యారెక్టర్ని అలా వాడుకుంటారు. ఇలాంటివి సౌందర్య గారికి ఇష్టం ఉండదు. కాబట్టి కథల విషయంలో ముందుగా నో చెప్తుంది. ఒకవేళ పెద్ద స్టార్ హీరో లైక్ చిరంజీవి గారు, సుమన్, మోహన్ బాబు గారు ఇలా అంటే సరే, కథకు ఇంపార్టెన్స్ ఉంది కాబట్టే, పెద్ద హీరోలు కాబట్టే ఒప్పుకుంటుంది. కానీ ఎస్, రెమ్యూనరేషన్ విషయంలో మాత్రం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ ముందుగానే ఇవ్వాలి. ఇది చాలామందికి తెలీదు. ఆ సౌందర్య అంత హార్ష్గా ఉంటుందా, అంత సీరియస్గా ఉంటుందా అంటే ఉంటుంది. నాకు తెలిసిన సినిమా జర్నలిస్టుల ద్వారా మొత్తం తెలుసు నాకు. సౌందర్య గారి పర్సనల్ లైఫ్ తెలుసు, పబ్లిక్ లైఫ్ తెలుసు, బయటకు వస్తే ఎలా ఉంటుందో తెలుసు, మొత్తం తెలుసు. మీరు ఎవరు ఎన్ని రకాలుగా అనుకున్నా సరే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు చిరంజీవి గారు అనుకుందాం, ఓ ట్వంటీ పర్సెంట్ ఇచ్చినా కూడా కథలో బలం ఉండి మంచి డైరెక్టర్ ఉంటే మిగతా అమౌంట్ తర్వాత ఇస్తారులే అనుకుంటాడు చిరంజీవి. సౌందర్య అలా కాదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ముందు ఇవ్వాలి. లేదా కథ బాగుంది, అన్నీ బాగున్నాయి, మంచి సినిమా అనుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ అయినా సరే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ షూటింగ్ ముందే ఇవ్వాలి. అంటే కోటి రూపాయలు అనుకోండి, డెబ్బై ఐదు లక్షలు ముందు ఇవ్వాలి. ఏమో పారిపోతావో, సినిమా పోతుందో, ఏమైనా జరగచ్చు, క్రేజ్ని వాడుకుంటావో ఏమైనా చేయొచ్చు. కానీ ఎలాంటి కమిట్మెంట్స్కి తను ఒప్పుకోదు. తన పర్సనల్ లైఫ్లో ఎఫైర్స్ ఉండొచ్చు, చాలామందికి వీటి గురించిన క్లారిటీ లేదు, రూమర్స్గానే ఉండిపోయాయి. కానీ సినిమాల విషయంలో, డబ్బు విషయంలో మాత్రం ఖచ్చితంగా తన తండ్రి దగ్గర నుంచి నేర్చుకుంది. వాళ్ళ నాన్నగారు నిర్మాతగా నష్టపోయారు కాబట్టి soundarya గారు రైటర్స్తో, డైరెక్టర్స్తో, నిర్మాతలతో చాలా ఖరాఖండిగా ఉండేది. హర్ట్ అయినా పర్వాలేదండి, నాకు ఇంత కావాలి, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇంత కావాలి, కోటి రూపాయలకు ముందు మాట్లాడుకున్న తర్వాత సినిమా హిట్ అయిన తర్వాత పది లక్షలు కాదు కదా పది కోట్లు ఎక్కువ ఇచ్చినా ఆవిడ తీసుకోదు. సినిమా నష్టపోయిన సినిమాలు ఎన్నో ఉన్నాయి కానీ హిట్ అయిన తర్వాత ఆవిడకి ఎక్కువ ఇచ్చిన ప్రొడ్యూసర్లు ఎవరు లేరు. ఇలాంటివి చాలా చూసింది soundarya గారు. కాబట్టి రెమ్యూనరేషన్ విషయంలో, కథల విషయంలో ఇలా స్ట్రిక్ట్గా ఉంటుంది. కంటెంట్, అభిప్రాయాలు మీకు నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా. Please subscribe.